సెమ్మపురి సెమ్మ మేర కడుపేదల బంధు మేర వేమిరెడ్డి అన్నా వేమిరెడ్డి. ఏదన్నా దన్నా డొప్పే కొట్టు ఊరు వాడా ఊగేటట్టు వచ్చాడంట అన్నా వేమిరెడ్డి. వెనకున్నది యువసేన మనకెదురు ఎవ్వడన్నా, అక్రమాల నాపే మన విక్రమార్కుడన్నా.
నమ్మినోళ్ళ కాచేదమ్మున్న టైగరు.
హే కొట్టర జై కొట్టర మన విపిఆరుకే, కొట్టర జై కొట్టర మన విపిఆరుకే, మన రేపటి సూర్యుడు అన్న వేమిరెడ్డికే. రేపటి సూర్యుడు అన్న వేమిరెడ్డికే. ఎత్తర జెండెత్తర మన చంద్రబాబుదే, nellore గడ్డ ఎప్పుడు వేమిరెడ్డిదే. సెమ్మపురి సెమ్మ మేర కడుపేదల బంధు మేర వేమిరెడ్డి అన్నా వేమిరెడ్డి. ఏదన్నా దన్నా డొప్పే కొట్టు ఊరు వాడా ఊగేటట్టు వచ్చాడంట అన్నా వేమిరెడ్డి. ఏ కష్టమన్న మాట ఇంటి కాలు ఆగదన్నకో, అన్న కొడుకులా వస్తాడు అండ నిలిచెటందుకు. విపిఆర్ ఫౌండేషన్ సేవలు నెమరేసుకో, అపరదాన కర్ణుడే కదిలొచ్చ మన సేవకు. చిన్న పెద్ద తేడా ఎప్పుడు చూడడు అన్నా, శత్రువైన చేరదీసే గుణముందన్నా. అన్నా అంటే నేనున్నానంటాడన్నా, మన కన్నీళ్లను తుడిచే నేస్తం అతడన్నా. కొట్టర జై కొట్టర మన విపిఆరుకే, కొట్టర జై కొట్టర మన విపిఆరుకే, మన రేపటి సూర్యుడు అన్న వేమిరెడ్డికే. రేపటి సూర్యుడు అన్న వేమిరెడ్డికే. ఎత్తర జెండెత్తర మన చంద్రబాబుదే, nellore గడ్డ ఎప్పుడు వేమిరెడ్డిదే. సెమ్మపురి సెమ్మ మేర కడుపేదల బంధు మేర వేమిరెడ్డి అన్నా వేమిరెడ్డి. ఏదన్నా దన్నా డొప్పే కొట్టు ఊరు వాడా ఊగేటట్టు వచ్చాడంట అన్నా వేమిరెడ్డి. అన్యాయం ఎక్కడున్న అస్సలూరు కోడురా, ఎగ్గదీసి నిలదీసే అగ్గి పిడుగుతానురా.
జనమే మా ప్రాణమని బతికేదా ఇల్లురా. ప్రభాకరుడు ప్రశాంతమ్మ ప్రజాసేవకొచ్చరా. కార్యకర్తల కాపాడుతారు కంటి రెప్పలా. మన nellore కోవూరుకు నిత్య కాపలా. పార్వతి పరమేశ్వరులై ముందుకొచ్చరా. సైకిల్ కే ఓటేసి సమయ స్ఫూర్తి చాటరా. కొట్టర జై కొట్టర మన విపిఆరుకే. కొట్టర జై కొట్టర మన విపిఆరుకే. మన రేపటి సూర్యుడు అన్న వేమిరెడ్డికే. రేపటి సూర్యుడు అన్న వేమిరెడ్డికే. ఎత్తర జెండెత్తర మన చంద్రబాబుదే. nellore గడ్డ ఎప్పుడు వేమిరెడ్డిదే. సెమ్మపురి సెమ్మ మెర కడుపేదల పొందు మెర వేమిరెడ్డి అన్నా వేమిరెడ్డి. ఏదన్నా దన్నా డొప్పే కొట్టు ఊరు వాడా ఊగేటట్టు వచ్చాడంట అన్నా వేమిరెడ్డి.
ఈయనను నేను ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఆర్పీ అంటే ప్రత్యేక గుర్తింపు ఉంది. జబర్దస్త్ ద్వారా చాలామందికి ఆయన మాటల ద్వారా, చేతులు ద్వారా వినోదం పంచారు. ఆ పాట రాసిన చరణ్ అర్జున్కు, పాడిన ఆర్పీకి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఆర్పీకి మా మద్దతు ఎప్పుడూ ఉంటుంది. ఆయన ఇలాగే ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. మాకు మద్దతుగా నిలిచినందుకు ఆర్పీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నిమిషాలు. ఈరోజు గుర్తుంది మీకు, ఈరోజు తెలుగు రెండు రాష్ట్రాలు ఎంత సెన్సేషన్ అయిపోయిందో. మా nellore పెద్దారెడ్డి, నా nellore పెద్దారెడ్డి మా.